చెప్పండి.
హాయ్ సార్, నేను వెంకట్ ఎన్టీవీ.
చెప్పండి సార్.
మీరును నాగా అశ్విన్ గారు అయినా ఫ్రెండ్సా సార్?
I think ఏమంటారు, మెడిటేషన్ వరల్డ్లో ఉంటారేమో పొరపాటు, నాకు తెలియదు. Because I'm in US, he is in India. So నేను ఫస్ట్ టైం మళ్ళీ ఈ మధ్య కాలంలో వచ్చి 2021లో వచ్చా ఇండియాకి. అప్పటికే ఆయన సినిమా రాసేసినట్టున్నారు. ఇప్పుడు నేను కూడా అప్పటికే రాసేసాను సినిమాని. But I think there is a lot of, అంటారు కదా సార్, ప్రపంచంలో కొన్నిసార్లు కొంతమందికి ఒకేలాంటి ఐడియాస్ వస్తాయని. Maybe something miracle happen, little bit of points. I don't think that their story is related to us, but little bit characterization match అవుతుంది అంతే తప్ప.
అంటే ట్రైలర్ చూస్తే స్టోరీ లైన్ యాజ్ it ఈస్గా కల్కిని యాజ్ it ఈస్గా అలాగే ఉంది సార్.
అలా ఉందా? నేను వాళ్ళ కంటెంట్ చూశాను, వాళ్ళు రిలీజ్ చేసి మేము షాక్ అయ్యాం. ఫస్ట్ పాయింట్, ఎప్పుడైతే రోబోట్ బుజ్జిని అనౌన్స్ చేశారో, it was so shocking for us, because మేము ఎప్పుడో అనౌన్స్ చేసాం బుజ్జి మా రోబోట్ని. 2022 జాన్లోనే ఒక మోషన్ పోస్టర్ రిలీజ్ చేసాము షూట్ స్టార్ట్ చేయక ముందు. ఇంకా మే 11న we announced, we released our happy robot mini glimpse, and when we saw May 17th, whatever this is shock, I was shocked, total I was shocked, because it was so మన ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకో కానీ తెలుసుకొచ్చే అవకాశం, వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలిసే అవకాశం లేదు అసలు ఎవరికి. But was miracle, it's just miracle అనుకోవచ్చు. I don't know.
అంటే ఇప్పుడు ఈ ట్రైలర్ చూసిన తర్వాత మీకు కల్కి నుంచి మీ ఆ టీం నుంచి ఏమైనా మీకు ఏమైనా రావచ్చు అనుకుంటున్నాను కాల్స్ ఏమైనా?
మన చిన్న సినిమా సార్, మనంతా పెద్ద సినిమా కాదు. అంటే మనకు బడ్జెట్ వైజ్, ఆర్టిస్ట్ వైజ్ మనం vision is very big. I'm no way less. I'm going to give the absolutely same type of entertainment you may get from there. Definitely, I'm sure about that. And the story is very high and very professional, and it's a very serious film. Not because we are talking of India, in the government of India role. ఇప్పుడు జనరల్గా ఏంటంటే సూపర్ హీరోస్ అంటే టోనీ స్టార్క్, అవెంజర్స్ ప్రైవేట్ కంపెనీలో చేస్తారు. ఏ దేశంలో సూపర్ హీరోస్ అలాగే ఉంటాయి. ఇక్కడ నేను ఎప్పుడైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్వాల్వ్ అయ్యి ఒక ఇండియన్ సూపర్ ఫోర్స్ ఒక ఆర్గనైజేషన్ తయారు చేసిందో, that has to be very serious film, because Government of India మీద నేను చేస్తున్నాను సినిమా. నేను I'm giving a like Indian Armed Forces, Indian Navy Force, Indian Air Force లాగా ఇండియన్ సూపర్ ఫోర్స్ని ఇండియన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది ఫ్యూచర్లో అని చెప్తున్నా నేను. అంటే ఎంతో బాధ్యత అది. ఏదో నేను ఇల్యూజన్ వరల్డ్లోకి వెళ్ళలేదు. Illusion completely, it's like fictional story, but still I'm dealing with Government of India. ఇప్పుడు అమ్మాయి, మీరు అమ్మాయి డ్రెస్ చూసారనుకోండి, ఆ అమ్మాయి చెస్ట్ మీద ధర్మచక్రం ఉంటుంది. There is flag. I'm embedding Indian super హీరోని. ఇండియన్ అంటే ఇండియన్ సూపర్ హీరో అంటే ఎవరో ఒకరు ఇండియన్ సూపర్ హీరో కాదు, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిప్రజెంటేటివ్ లాగా వస్తుంది. So I have to very serious the story, entertainment అంటే చెప్పలేము, అంతే కాదు, అలా అని కాదు. I think their movie is different, our movie is different.